నీకేమైనా కలలున్నాయా?
లేదు సార్.
ఓర్ని కలలున్నాలరా. నాకు కల ఉంది, వింటావా? ఇప్పుడు మన ఎమ్మెల్యే గాడు ఉన్నాడే, వాడేమంటున్నాడు పట్టుకో, మన ఈ మార్కెట్ ప్లేస్ని ఇటువైపు షిఫ్ట్ చేద్దాం, నీకు పది కోట్లు ఇరవై కోట్లు ఇస్తాను ఒప్పుకోమంటున్నాడు.
తప్పు కదండి.
తప్పు కదా?
తప్పండి.
నా కల ఏంటంటే ఈ వంద ఎకరాల మార్కెట్ని ఇటువైపు షిఫ్ట్ చేసామనుకో, చుట్టూ ఉన్న రెండు వందల ఎకరాలు నావే. దీనివల్ల భూమి రేటు పెరిగితే నా కల విలువ రెండు వందల కోట్లు. ఇంత అందమైన కల నేను కంటుంటే ఆ మధ్యలో ఉన్న నీ పది ఎకరాలు ఇవ్వనని నా కల పాడు చేస్తావేంట్రా?
అయ్యా, మీరు దేవుళ్ళలాంటి వారు అనుకున్నామయ్యా.
మీరు ఇలా అనుకోవాలని, మీరు నాకిచ్చిన మంచి పేరుని కాపాడుకోవాలని పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఎన్ని కష్టాలు పడి నటిస్తానో తెలుసా? చెప్తా విను. పొద్దున్న వీధిలోకి వచ్చిన దగ్గర నుంచి మార్కెట్ వరకు అందరిని చూసి దండాలు పెట్టి పెట్టి చేతులు నొప్పి. తుప్పు పట్టిన బ్లేడ్తో వాడు గడ్డం గీస్తుంటే ఎక్కడ ఎయిడ్స్ వస్తుందోనని భయం. అయినా మంచి పేరు కోసం మార్కెట్లోనే గీయించుకోవాలి. అలాగా జనం దగ్గర ఎంగిలి కూడు తినాలి. వాంతొచ్చిన ఆపుకుని పక్కకెళ్ళి ఉమ్మేయాలి. ఎత్తిన బాటిల్ దించకుండా తాగుతాను రోయ్, కానీ మందు తాగినట్టు ఎవడికీ తెలియనివ్వకుండా అదే నవ్వు, అదే నటన. ఇలా పొద్దున్నుంచి రాత్రి వరకు నటించి నటించి ఇంటికి వెళ్తే నిద్ర రాదు. ఎలా పడుకుంటే నిద్ర వస్తుంది తెలుసారా? మొత్తం చెప్తే పరువు పోతుంది. కానీ ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ నా గురించి ఎవరికైనా తెలిసిందనుకో, నీ ఇలా నేను చంపిన వాళ్ళు ఎంతమందో. ఇదిగా నీకు రెండు దారులు ఉన్నాయి. ఒకటి, నీ భూమిని నాకిచ్చి చచ్చిపో, లేదా నిన్ను చంపి ఆ భూమిని నేను తీసుకుంటా.
అయ్యా నన్ను వదలండి అయ్యా.
అరే పిచ్చాడా, నా నిజ రూపం తెలిసిన వాడు నేను తప్ప నన్ను సృష్టించిన వాడు ఒక్కడే ఉండాలి, ఇంకొకడు ఉండడానికి వీల్లేదు.
అయ్యా అయ్యా అయ్యా.
ఎరా, ఇప్పుడు మనం అనుకున్న చోటుకే మార్కెట్ షిఫ్ట్ అవుతుంది. ఏం ఆలోచిస్తున్నావు? ఆ ఎమ్మెల్యే గురించా?
కాదన్నయ్య, ఆ వైట్ గడ్ గురించి. మనం అనుకున్న దానికి జనం ఎమ్మెల్యే అడ్డు కాదు, ఆ వైటే.
ఆ వైటే అయితే ఇక్కడ పోయే నెక్స్ట్ ప్రాణం వాడిదే.
ఏం చదువుతున్నావు పాప?
ఆ, నీకు చెప్తే అర్థమవుతుందా?
ఏమండి సంధ్య గారు, సంధ్య గారు, సంధ్య గారు, ఏంటండి పిలుస్తుంటే పారిపోతున్నారు?
శాండీ పాప, శాండీ పాప, శాండీ పాప.
ఏంటయ్యా వెయ్యి లక్ష అయిందా? సరే లక్ష ఇవ్వు, రేపటికి కోటి చేద్దు గాని.
అబ్బా ఏం హ్యాండ్ అండి ఇది. రోజు వెయ్యి లక్ష ఇవ్వకుండా ఈ హ్యాండే నాకు ఇచ్చేస్తే నా లైఫ్ ఇంకెంత బాగుంటుంది.
ఏం మాట్లాడుతున్నావయ్యా?
అది
ఊరుకో వైటు, చదువుకుంటున్నారు, ఆ మాత్రం అర్థం చేసుకోలేరా?
ఏంటయ్యా లవ్వా?
తెలిసిపోయింది పావురం.
ఇదిగో నాలాంటి అమ్మాయిని ప్రేమిస్తున్నావని నువ్వు బయటికి చెప్పుకోవడానికి బాగుంటుందయ్యా, కానీ నీలాంటోడు ఒకడు నన్ను ప్రేమిస్తున్నాడని నేను బయటికి చెప్పుకోలేనయ్యా.
ఏ ఎందుకు చెప్పుకోకూడదు? వాడికేం తక్కువ, మా వైట్ మగాడు కదా.
అయ్యో అది కాదయ్యా నా ప్రాబ్లం. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అవుదాం అనుకున్నాను. నా అసలు పైన నీళ్లు చల్లకయ్యా బాబు.
శాండీ పాప, మా ఆశల మీద కూడా నీళ్లు చల్లకమ్మా. వైటు
నువ్వు తట్టుకో. ఏ ఊరైతే ఏంటండి, సంపాదించాలి అంతేగా. మేము బోల్డ్ సంపాదిస్తున్నాం, మార్కెట్లో మాకు నాలుగు షాపులు ఉన్నాయి.
అదే అదే నా ప్రాబ్లం. ఆ మార్కెట్ అన్నా, మిర్చి అన్నా, డస్ట్ అన్నా, ఈ వైట్ ఈ వైట్ షర్ట్ అన్నా నాకు చిరాకు. ఒకటి అర్థం చేసుకో, అట్లీస్ట్ షేక్ అండ్ ఇవ్వడానికి కూడా మన చేతులు కలవు. దయచేసి నన్ను వదిలేయ్.
సరిపో. ఓ
ప్రామిస్?
దీనికైనా చేతులు కలుస్తాయా?
అమ్మయ్యా, ఇంత సింపుల్ గా ఈ మార్కెట్ మాస్ కూడా వదిలేస్తాడు అనుకోలేదు.
వైటు వ్యాపారం ఇలా అయిపోయింది.
అది చెప్తాం పౌరం, ఏ వన్ క్వాలిటీ సరుకు ఇక్కడ. ఆ మాత్రం బేరం తగ్గొట్టలేమే ఏంటి?
హలో రైతు సోదరులకు విజ్ఞప్తి, మార్కెట్ యార్డ్
ఎమ్మెల్యే మళ్ళీ వచ్చాడు.
మన ఎమ్మెల్యే గారు మళ్ళీ మన మార్కెట్లోకి వస్తున్నారు. ఎమ్మెల్యే గారు చెప్పిన నిర్ణయంలో మనకేదైనా ప్రాబ్లం ఉంటే మన చైర్మన్ గారు చూసుకుంటారు. అందువల్ల ఎవరు కూడా ఎలాంటి గొడవలు కానీ.
ఓయ్, నిన్న వార్నింగ్ ఇచ్చా కూడా మళ్ళీ వచ్చావంటే ఎంత ధైర్యం?
అర్జెంట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోదామండి.
అసలే ఈ ఎండకి మార్కెట్ ఎంత ఘాటుగా ఉందో తెలుసా?
ఆ తెలుసయ్యా, నాకు బాగా తెలుసు. అందుకనే మీ గురించి ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను.
ఏమంటున్నాడు రా?
ఇప్పుడు మీ కాబోయే క్యాండిడేట్
నా పేరే చెప్పాలి, లేకపోతే మార్కెట్ తగలబడుతుంది.
వైటు.
ఏం పేరు?
మన వైట్ అంటరా?
ఎలాగండి, నా మాట ఏనండి, తుఫాన్ ముందు సైలెన్స్ లో ఉందండి బాబు.
ఇదిగో నీ ఎదురుకుండా నిలబడకుండా కొనాలంటే చాలా కష్టం అనుకున్నాను, కానీ ఎలా పట్టాను చూసావా?
ఏయ్ ఏయ్ ఏయ్, ఎందుకు కొడుతున్నావురా?
మా మార్కెట్కి వచ్చి మా చైర్మన్నే మార్చేంత మొనగడవరా? ఇప్పుడు నీ ఏరియాకి వచ్చి నేను చెప్తున్నా, మార్కెట్ ఎక్కడికి వెళ్దో అక్కడే ఉంటది.
ఏయ్
ఏయ్, అయినా ఆదికేశవు లాంటి మంచోడిని ఎదిరించడానికి నువ్వు సరిపోవు. ఆయన ఎదిరించాలంటే ఇంకో మంచోడే కావాలి. అలాంటాడు భూమి మీద ఒక్కడే ఉన్నాడు. కొంచెం రేట్ ఎక్కువైనా ముందులా అడుగును.
ఎవడ్రా ఎవడ్రా చెప్పరా, వాడిని ఎదిరించే మనకడు ఇక్కడ ఎవడ్రా? రేయ్, వాడికి ఎన్ని కోట్లైనా ఇచ్చి వాడిని కొంటాను, చెప్పు ఎవడు వాడు?
నేనే నేనే. అయ్యా, పన్నెండేళ్ల వయసులో మొట్టమొదటిసారి మార్కెట్కి వచ్చినప్పుడు మిరపకాయ అంతలేవు నీకు ఈ మార్కెట్లో పని ఏంట్రా అని బయటికి చూస్తుంది. అప్పుడు అనుకున్నానయ్యా, ఎప్పటికైనా ఈ మార్కెట్ సంపాదించాలని. ఇప్పుడు అవకాశం వచ్చింది, నాకు మీ ఆశీర్వాదం కావాలయ్యా.
చూడండి, ఈ వైట్ని చైర్మన్ క్యాండిడేట్ సెలెక్ట్ చేశాను. మీకు మీ చైర్మన్కి ఇష్టం లేకపోతే చెప్పండి, నా దారి నేను పోతాను.
ఇదిగో ఉండవయ్యా ఉండవయ్యా, ఇరవై సంవత్సరాలుగా చైర్మన్గా సేవ చేశాను. సరే, ఒక కుర్రోడికి ఛాన్స్ ఇద్దామని.
నేను ఆ రోజు చెప్పాను కదన్నా, వాడు డేంజర్ కాడనే.
ఏంటి అనుభవమా? అనుభవం ఉండాలి మరి, అనుభవం లేకపోతే ఎలా? ఆరు ఎకరాల యార్డ్ని అరవై ఎకరాలు చేశాను. ఇంత పెద్ద యార్డ్ని చూసుకోవడానికి అనుభవం ఉండాలా వద్దా?
అనుభవం ఏముందయ్యా, మొదటిసారి మీరు చైర్మన్ అయినప్పుడు మీది కూడా సుమారు వైట్ వయసే కదయ్యా.
ఎంత మాట అన్నావు, ఎంత మాట అన్నావు, విన్నావా? నేను చైర్మన్ అయినప్పుడు నాకు వైట్ వయసే కదా, నాకు రాలేదా అనుభవం? వాడికి కూడా వస్తుంది, వస్తుంది అనుభవం. ఇప్పుడు నాలాంటి ఒక మంచి చైర్మన్ ఏం కోరుకుంటాడు? మీకంతా మంచి జరగాలని కోరుకుంటాడు.
వైట్ ఉండగా మార్కెట్కి చెడు జరగదని మీరే చెప్పారు కదయ్యా.
కరెక్ట్. ఇంకేం కావాలి నాకు తెలీదు మీకు. రాత్రంతా నెక్స్ట్ చైర్మన్ ఎవరు నాకు నిద్ర రావట్లేదు. ఆంజనేయ స్వామిని ముక్కున్నాడు, ఇదిగో చూపించాడు. నా తర్వాత చైర్మన్ అయ్యే అన్ని అర్హతలు వైట్కున్నాయి. వైటే మా చైర్మన్. కరెక్టా?